ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కాపురం అంగరంగ వైభవంగా మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మాలపాటి వెంకటరెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం. ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారి ఆశీస్సులతో మాలపాటి వెంకటరెడ్డి గారు మార్కాపురం అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మార్కాపురం పట్టణంలోని ఏఎంసీ ఆవరణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొదటిగా మాలపాటి వెంకటరెడ్డి ఇంటి నుండి ఏఎంసీ ఆవరణ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ ఆవరణలో గౌరవ మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారి అధ్యక్షతన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్, కనిగిరి శాసనసభ్యులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి, రాష్ట్ర maritime board chairman Shri Damacharla Satya, Yerragondapalem T D P incharge Shri Guduri election Babu, Darsi T D P incharge Shri Gottipati Lakshmi Lalit పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్, శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి, శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి, శ్రీ దామచర్ల జనార్దన్, కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ వచ్చే రెండు మూడు నెలల్లో మార్కాపురం జిల్లా సాకారం అవుతుందని, వెలుగొండ ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేస్తామని మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఈ రెండు విషయాలపైన దృష్టి సారించాలని, ప్రతిదీ పట్టుదలతో నియోజకవర్గ అభివృద్ధి పనులపై దృష్టి సారించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా శాసనసభ్యులు మార్కాపురం జిల్లా ఆవశ్యకత గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి తరలివచ్చిన ప్రతి ఒక్కరికి శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నెంబర్ ఐదు వందల తొంభై
Agriculture and co operation department ప్రకారం
agriculture board ఆపరేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ మార్కాపురం చైర్మన్ గా నియమించ నియమించబడినందున మార్కెట్ల చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి కానీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ మార్కాపురం చైర్మన్ గా నిర్మించబడినందున మార్కెట్ల చట్టంలో మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ప్రవర్తనతో రైతు షేర్స్ కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాగద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేస్తానని మనస వాచ కర్మన దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రాంతంగా అనంతపూర్ జిల్లా కంటే కూడా ఈ మార్కాపురం డివిజన్ అత్యధికంగా వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్న ప్రాంతంగా ఉండేది. అటువంటి ప్రాంతాన్ని ఈరోజు మన వేదిక మీద ఉన్నటువంటి నాయకుల సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతా ఉన్నాం. మీరు కూడా చూస్తా ఉన్నారు, డెవలప్మెంట్ కార్యక్రమాలు ఒకప్పుడు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా జరుగుతా ఉన్నాయి అనేది కూడా మీరు కూడా చూస్తా ఉన్నారు. అయితే వీటన్నిటి కూడా వీటన్నిటిని పక్కన పెడితే మనకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు రెండే రెండు. ఒకటి మార్కాపురం జిల్లా, రెండు వెలుగొండ. ఈ రెండు కూడా మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టినరోజు నాడు మార్కాపురం వచ్చి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు పూర్తి చేస్తానని మన అందరికీ మాటిచ్చిపోయాడు. అందులో భాగంగానే ఇటీవల కాలంలో
అని చెప్పి కార్యక్రమం వాళ్ళు కూడా మొదలు పెట్టారు. ఏంటి మనం చేసిన మోసాలు అని చెప్పి ఒక కార్యక్రమం ఒకటి తీసుకొని మొదలు పెట్టారు. ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కాదు, లాస్ట్కి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళు చెప్పిన మాటను నమ్మల. చాలా మంది ఇళ్ళకి వెళ్ళారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇళ్ళకి వెళ్ళారు. మీకు పెన్షన్ వస్తుందంటే వస్తుంది అన్నారు. పిల్లలకి డబ్బులు ఇచ్చారా అంటే ఇచ్చారని చెప్పారు. ఇంకేం చేశారంటే ఆ కాగితాలు జేబులో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. నాలుగు రోజులు తిరిగారు వాళ్ళు. మనం నెల రోజులు ప్రతి ఇంటికి టచ్ చేశాము. మనం ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రజలకు తెలియజేశాం. ఇందాక మన వాళ్ళందరూ చెప్తూ కూడా జరిగింది. పెన్షన్లు ఇచ్చాం, దాదాపు మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం మనం. ఇవాళ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. భారతదేశం మొత్తం మీద ఒక్క పెన్షన్ల మీద ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏదైనా ఉందని చెప్తే ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టట్లా. ఒక కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో.
నేను చాలా చక్కటి రోజు. ఈ రోజు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు చక్కటి కార్యక్రమాన్ని ఈ రోజు మార్కాపురం పట్టణంలో కూడా నిర్వహించి అందరూ గౌరవంగా మంత్రివర్యులు రవికుమార్ గారిని, స్వామి గారిని, శాసనసభ్యులందరినీ ఈ రోజు ఇక్కడికి రప్పించడం అనేది చాలా అవసరమైన విషయం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కు ముందు వచ్చినప్పుడు కూడా వారు మార్కాపురంలో వచ్చినప్పుడు రెండు విషయాలు ప్రప్రథమంగా వెలుగొండ ప్రాజెక్టు ఒకటి, మార్కాపురం జిల్లాను కూడా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కాలంలో వారు అదే పనిలో ఈ మార్కాపురం జిల్లాను కూడా ఏ విధంగా చేయాలనేది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పరిచి ఇప్పుడే పెద్దలు స్వామి గారు చెప్పారు అన్నప్పుడు రెండు నెలల కాలంలోనే ఆ మార్కాపురం జిల్లాను కూడా ఏర్పరుస్తామన్నందుకు వారికి ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారు మన కృతజ్ఞతలు చెప్పాలి అవసరం.
అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు విషయం అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం ఢిల్లీకి వచ్చినారు. ఆ రోజు ఒక ప్రస్తావన కూడా జరుగుతున్నప్పుడు, లేదు శ్రీనివాసరెడ్డి గారు మీరు మార్కాపురం వెళ్తున్నారు కదా, నేను చెప్పాను మార్కాపురంలో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం అని, మీరు హామీ ఇవ్వండి, పై సంవత్సరంలోనే అది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా మనం అమలు చేస్తామని చెప్పడం అనేది కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు అనుకున్నది అనుకున్నట్టు తలపెడతారనేది మీకు తెలుసు. సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని సంవత్సర కాలంలోనే పూర్తి చేయగలిగారని అంటే ఇచ్చిన హామీలు అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అది అలివి కానిది. అది ఆయనకున్న శ్రమ అనేది పడేది, ఆయనకున్న శక్తి అనేది డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఢిల్లీకి వచ్చినప్పుడు అందరు మంత్రివర్యులు కూడా తిరిగి వారి వారి అభ్యర్థనలు అనేది రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావడం చూశాం.
తెలుగుదేశం సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు వ్యవసాయాన్ని కానీ రైతులను కానీ ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ రోజు రైతుల కోసం, వ్యవసాయం కోసం డ్రోన్లు ఇస్తూ ఎనిమిది లక్షల డ్రోన్లు ఆరు లక్షల రూపాయలు సబ్సిడీ తోటి మండలానికి రెండు డ్రోన్లు మన ప్రభుత్వం అందజేస్తా ఉంది. తైవాన్ స్ప్రేయర్లు, పవర్ పంపులు మనకి సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. అంతేకాకుండా గొర్రె ఇవన్నీ సబ్సిడీ మీద ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మన ప్రభుత్వంలో నియోజకవర్గానికి వంద ట్రాక్టర్లు ఒక్కటి లక్ష యాభై వేల రూపాయల సబ్సిడీతో ఆ రోజు రైతులతో ట్రాక్టర్లు ఇచ్చింది కూడా మన ప్రభుత్వం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు వ్యవసాయాన్ని పూర్తిగా పట్టుద పక్కకు పట్టే పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని అదేవిధంగా సహకార రంగాన్ని బలోపేతం చేస్తూ అన్నిటికీ కమిటీల్ని మన ఎన్డీఏ ప్రభుత్వం నియమించిందని మీకు తెలియజేసుకుంటూ, యువగళ సారథిగా లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్ర చేస్తూ మార్కాపురం గారు వచ్చారు. నారాయణ రెడ్డి గారు యాక్సిడెంట్ అయ్యి వీల్ చైర్ లో కూడా తిరిగారు, తడుస్తూ తిరిగారు, ప్రతి ప్రాంతాన్ని చూశారు, ఈ ప్రాంత కష్టాలు చూశారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నటువంటి విషయాన్ని కూడా లోకేష్ గారు ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. ఈ ప్రాంతం మార్కాపురంలోనే పుట్టినరోజు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం జిల్లా ఇస్తామని చెప్పి అతి కొద్ది నెలల్లోనే ఈ జిల్లాను కూడా చేయబోతున్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. చెప్పిన మాట ప్రకారం ఇవన్నీ కూడా చేస్తామని ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మీరు చూశారు, ఈ ప్రాంతాల్లో కొంచెం ఒక ఆయన పోటీ చేస్తాడు గిద్దలూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ నాయకుడు వచ్చాడు. ఆ రోజున ముఖ్యమంత్రి పక్కన పోయి నీళ్లు లేకుండా ఏమీ లేకుండా పోయి జాతికి అంకితం అని చెప్పి బోర్డు వేసుకున్నారు. ఎలక్షన్ ముందు స్టంట్ చేశారు. తీరా చూస్తే ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, నాలుగు వందల కోట్లు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వెలుగుండ పూర్తి చేస్తారని నీ పక్కన చప్పట్లు కొట్టి ఫ్లెక్సీలో ఉన్న నీ నాయకులు ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. అంటే ప్రజలు ఎంత మోసం చేశారో ఒకసారి గుర్తుంచుకోవాలి. సిగ్గు లేకుండా మోసం గ్యారంటీ సభలు పెడుతున్నారు. ఎవరు మోసం చేశారు? ఈ ప్రజలు మోసం చేసేది మీరు కాదా? ఇక్కడ జనాల కోసం అందరూ నిరాహార దీక్షలు చేస్తుంటే నారాయణ రెడ్డితో పాటు వేదిక మీద ఉన్న అందరూ సంఘీభావం చేశారు. వీళ్ళని మోసం చేసింది మీరు కాదా?
ఆ రోజు ఎన్నికల్లో కూడా నేను మాటిచ్చున్నాను, మార్కాపురం చెరువుని డబుల్ రోడ్డుగా చేసి ఆ వెడు ఆ యొక్క చెరువు కట్టని వెడల్పు చేసేదానికి, గతంలో చేసేదానికి దాన్ని ట్యాంక్ బండ్ గా మరల్చేదానికి నిధులు కేటాయించమని చెప్పి కేటాయించేదానికి సహకరించమని, అలాగే మార్కాపురం తర్లుపాడు డబుల్ రోడ్డు, ఈ రెండే నాకు ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మిగిలిపోయినటువంటి సమస్యలు. మిగిలిన అంటే చిన్న చిన్న సమస్యలు, అవి నా పరిధిలో నేను చేసుకోగలను, చేయగలను. కానీ ఈ రెండు సమస్యల్ని నా మిత్రులు మనసారా ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించిన వారిగా మీ ముందు ఈ సమస్యలు ఉంచుతా ఉన్నా. ఈ సమస్యలు తీర్చే విషయంలో మీరు నాకు అండగా నిలబడి ఆ రెండు హామీలను కూడా నెరవేర్చేదానికి మీరు సహకరించమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, గత ఇరవై సమ ఇరవై నాలుగు సంవత్సరాలుగా దామచర్ల